ఒకటో తేదీ రెండో తేదీ ఏంటమ్మా సెలవా? ఆ రోజు ఎగ్ ఎవరు? వారం రోజులు ఇస్తారు కదా ఎగ్.
శనివారం ఇవ్వం సార్.
శనివారం ఎవరా?
ఉమ్.
శనివారం ఎవరు అంతే, మిగతా ఆరు రోజులు ఇస్తారు.
ఆ, ఇస్తాం
ఒకటో తేదీ రెండో తేదీ ఏమో రోజు చూడండి. నువ్వేం
సార్. ఒకటి సాటర్డే సార్.
రెండు ఆదివారం సార్, ఆ రోజు ఇవ్వలేదు అందుకని.
ఆ రోజు డబల్ చికెన్ పడింది సార్, అందుకని ఇవ్వలేదు. అదేమైందంటే రెండు సార్లు చికెన్ భాష గారు ఒకసారి తెప్పించారు, మళ్ళీ ఇంకొకసారి అమ్మాయి తెప్పించింది.
టెండర్ మారేసి
అందుకని తను అప్పుడు రెండు సార్లు చికెన్ ఇచ్చాం సార్ ఆ రోజు.
అలా కదమ్మా, ఎన్నిసార్లు చికెన్ ఇచ్చినా ఈ మెనూ ఫాలో అవ్వాలి కదా, అంతే కదా. మీరు ఎన్నిసార్లు చికెన్ ఇచ్చారని కాదు, గవర్నమెంట్ ఇచ్చే మెనూ ఫాలో అవ్వాలి కదా.
అంటే ఆ రోజు రెండు సార్లు చికెన్ ఇచ్చారని ఇంకా పొద్దున సాయంత్రం రెండు సార్లు చికెన్
అంటే స్పాన్సర్లు ఎవరైనా ఇచ్చుకోవచ్చు, అవన్నీ అవి వేరే.
అంతే.
కానీ ఈ గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ఎగ్స్ మాత్రం ఇవ్వాలి ఆ రోజు.
సరే సార్, పొరపాటు.
ఇప్పుడు ఆ ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి అయితే ఎక్సెస్ ఉండాలి కదా.
అవే ఎక్సెస్ ఏం లేదు సార్, అక్కడ ఇష్యూ రాయలేదు సార్.
ఇయ్యలేదు, ఇష్యూ రాయలేదు.
ఇష్యూ రాయలేదా?
ఆహా, రాయలేదు సార్.
ఓకే. మీరు రెండు సార్లు చికెన్ పెట్టినా మూడు సార్లు చికెన్ పెట్టినా ఆ రోజు ఇవ్వాల్సిన ఎగ్ ఆ రోజు ఇవ్వాల్సిందే, అంతేనా?
సరే సార్,
రెండోసారి తప్పు చేయకండి.
సరే సార్.
అమ్మ మీరు రండి అమ్మ, మీరే కదా డీడీ.
అవును సార్.
అమ్మ నువ్వు ఉండమ్మా, నేను కూడా చూస్తాను.
లైన్లు
వెనకాల రెండు లైన్లు ఉన్నాయి సార్.
ఇరవై ఆరు, ఇవి వచ్చి ఒక తొమ్మిది ఉన్నాయి.
అలాగే గతంలో పేదరికంతో చాలామంది మధ్యలోనే చదువులు మానేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం గడవక తల్లిదండ్రులతో పాటు పిల్లలను కూడా పనికి తీసుకెళ్ళేవారు. మధ్యలో బడిబాట పట్టాల్సినటువంటి వారు పనిబాట పట్టేవారు. అయితే ఎవరు కూడా పేదరికంతో విద్యకు తా దూరం కాకూడదని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం మీ అందరికి వస్తుందా? తల్లికి వందనం లాంటి పథకాన్ని ప్రవేశపెట్టి తల్లిదండ్రుల్ని ఆర్థికంగా బలోపేతం చేసి మిమ్మల్ని బాగా చదువుకోవడానికి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మీకు స్కూల్ యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా బాగా చదువుకోవాలంటే పోషక విలువలతో కూడినటువంటి ఆహారం కావాలి. అందుకనే మీకు ఇచ్చేటటువంటి రైస్ ఉంది కదా, అది రూపాయి కాదు. దానికోసం కేంద్ర ప్రభుత్వం నలభై తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఆ కేజీ యాభై రూపాయల బియ్యం. వాటిలో ఫోర్టిఫైడ్ రైస్ అంటారు, కెమికల్ మంచి విటమిన్స్తో కూడినటువంటి కెనాల్స్తో కూడినటువంటి ఆహారాన్ని మీకు ఆ రైస్లో మిక్స్ చేసి ఇటీవల కాలంలో సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాగే మనం అన్ని విటమిన్స్ కవర్ అవటం కోసం ఒక ప్రభుత్వం ఒక మెనూను కూడా ఇవ్వడం. మీకు మెనూ బోర్డు ఉందా? అన్ని రకాల విటమిన్స్తో కూడినటువంటి ఒక మంచి నాణ్యమైన మెనూను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈరోజు నాకు అటు ఇటు పోయిన ఉన్న వారందరూ కూడా మీలాగే ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకొని వీళ్ళందరూ కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూ స్థాయి అధికారులు. కాబట్టి వీరే కాకుండా ఈ దేశంలో ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకున్నటువంటి ఎంతోమంది వ్యక్తులు ఈరోజు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, టీచర్లుగా వారికి నచ్చిన రంగంలో ఇప్పుడు మీరు ఒక ఐదు వందల మంది ఉన్నారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అభిరుచి. మీ అభిరుచులకు అనుగుణంగా ఎయిత్ క్లాస్ నుంచే ఒక ప్లాన్గా క్రమశిక్షణతోటి నేను ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఐఏఎస్ అవ్వాలి, ఒక ఐపీఎస్ అవ్వాలి అనే లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఇప్పటి నుంచే కష్టపడి చదువుకోవాలి. ఎందుకంటే పునాదులు లేకుండా బిల్డింగ్ కడితే ఏమవుద్దమ్మా? అలాగే టెన్త్ క్లాస్ తర్వాత చదువుకుందామంటే అవ్వదు. కాబట్టి ఎయిత్ క్లాస్ నుంచే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ పాటు బాగా కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగం సాధిస్తారు. తద్వారా మీ తల్లిదండ్రులు మీ గ్రామంలో కాలరెగరేసుకొని గర్వంగా తిరగాలన్నా, మీ తల్లిదండ్రుల పెదవులపైన చిరునవ్వు చూడాలన్నా మీరు ఏదో ఒక ఉద్యోగం సాధించాలి. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా నేను మీ దగ్గరికి ఎందుకు రావడం జరిగిందంటే, మనకు ఉండేటటువంటి ప్రిన్సిపాల్స్ కానీ, వార్డెన్స్ కానీ, టీచర్స్ కానీ వందలో తొంభై మంది మిమ్మల్ని అందరిని కూడా ఆడపిల్లలాగే భావిస్తారు. ఒక వందలో ఒక పది మంది మనకిచ్చేటటువంటి మెనూను సక్రమంగా అమలుపరచకుండా చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల్ని సరిదిద్ది వ్యవస్థను సక్రమైన మార్గంలో నడిపించడం కోసమే ఈరోజు నేను మీ దగ్గరకు రావడం జరిగింది. కాబట్టి మీకు ఎక్కడే కాదు, ఈ nellore జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలు, కేజీబీవి ఈ హాస్టల్లో అయినా ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెనూ సక్రమంగా అమలు జరగకపోతే మీరు నాకు ఫోన్ చేయొచ్చమ్మా. నా నెంబర్ చెప్తాను, గుర్తుంచుకోండి చాలు. Double nine double six two four two four one four, double nine double six one four అమ్మ చివరిలో. కాబట్టి మీ అందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.